కొత్త డ్రామా మళ్ళీ మొదలైంది. ఇవాళ ప్రెస్ మీట్ ఉద్దేశమే అది మిత్రులారా. ఎల్లుండి జరగబోయేటువంటి క్యాబినెట్కి ధాన్యం టెండర్ల కుంభకోణానికి సంబంధించిన ఫైలు క్యాబినెట్కు రాబోతున్నది. ఇవాళ బిడ్డర్స్ ఎవరైతే కుంభకోణానికి పాల్పడ్డారో, congress పార్టీకి లంచం ఇచ్చిండ్లు అని brs పార్టీ ఆరోపిస్తుందో, ఆ నలుగురు బిడ్డర్స్ను దీని నుంచి క్విడ్ ప్రోకో పద్ధతిలో నీకింత నాకింత అనేటువంటి పద్ధతిలో ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో congress ప్రభుత్వము బిడ్డర్స్ ఏకమై వారి ఈఎండిని ఫోర్ఫిట్ అంటే జప్తు చేయాల్సినటువంటి ప్రభుత్వము జప్తు పూర్తిగా చేయకుండా వారికి ట్వంటీ పర్సెంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటే జప్తు చేస్తామని చెప్పి నిర్ణయం చేసినట్టు తెలియవచ్చింది. ఆ ఫైలు కేబినెట్కు పోతున్నది. ఇది ఈ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడ కూడా ప్రభుత్వంతో ఒక టెండర్దారు, ఒక బిడ్డరు ఒక ఎంఓ ఎంఓయు ఏర్పరచుకున్న తర్వాత ఎక్కడైనా డైవర్షన్స్ కానీ డీవియేషన్స్ కానీ లేదా ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించడం కానీ టార్గెట్ రీచ్ కాకపోవడం సకాలంలో కానీ వాయులేషన్ ఏ పద్ధతిలో జరిగినా ఈఎండి జప్తు చేస్తారు. కానీ ఒక బిడ్డరు ధాన్యం ఎత్తే విషయంలో ధాన్యం ఎక్కడ ఎత్తలేదు, డబ్బులే వసూలు చేసిండ్రు, అది అన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి. కానీ అదైనా కూడా ప్రభుత్వానికి చెల్లించే విషయంలో తొంభై రోజుల గడువును మించిన తర్వాత ఐదు సార్లు ఎక్స్టెన్షన్ ఇచ్చిండ్రు. ఇవాళ పంతొమ్మిది నెలలు దాటింది. పంతొమ్మిది నెలలకు వాళ్ళు ఎనభై శాతం టార్గెట్ రీచ్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో బిడ్డరు, ఇరవై శాతం బ్యాలెన్స్ ఉన్నది, ఇరవై శాతం టార్గెట్ రీచ్ కాలేదు కాబట్టి ఇరవై శాతమే ఈఎండి ఫోర్ఫిట్ చేస్తామంటున్నారు, జప్తు చేస్తామంటున్నారు. ఇది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడైనా టెండర్ వ్యవస్థలో ఇలాంటి విధానం ఉన్నదా ఇప్పటివరకు? మేము అనేక మంది న్యాయ నిపుణులను, చాలామంది రిటైర్డ్ ఆఫీసర్లను, చాలామందిని సంప్రదించింది brs పార్టీ. ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. నాలుగు వందల కోట్ల రూపాయల ఈఎండి టెండర్దారులు ప్రభుత్వానికి ఆనాడు చెల్లిస్తే దాని నుంచి జప్తు చేయాల్సిన నాలుగు వందల కోట్ల బదులు కేవలం అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే జప్తు చేస్తామని చెప్పి cabinet sub committee Duddilla Sridhar Babu గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నటువంటి వీరు ఉన్నటువంటి సబ్ కమిటీ ఏదైతుందో ఆ సబ్ కమిటీ, అందులో భట్టి విక్రమార్క గారు కూడా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు. వారి సబ్ కమిటీ క్యాబినెట్కు రెఫర్ చేసింది. అందులో సంతకాలు పెట్టిన ప్రతి ఒక్కరు అవినీతి పరులే అవుతారు.
కేబినెట్కు రేపు పోయిన తర్వాత కనుక జప్తు నాలుగు వందల కోట్ల రూపాయలు జప్తు చేయకుంటే ముఖ్యమంత్రి revanthreddy గారు ప్రధాన నిందితులవుతారు. కేబినెట్లో రేపు సంతకం, ఎల్లుండి సంతకం పెట్టబోయేటువంటి ప్రతి మంత్రి గారు కూడా ఈ కుంభకోణంలో బాధ్యులైతారు. ఇది brs పార్టీ హెచ్చరిక. అష్టదిగ్బంధనం జరిగింది, చట్టపరంగా జరిగింది, న్యాయ వ్యవస్థను ఆశ్రయించినాం, కేంద్ర రాష్ట్ర ఎంక్వైరీ ఏజెన్సీలు ఆశ్రయించినాం, అన్ని రకాల ఎవిడెన్సెస్ మా మేము అన్నీ కూడా సబ్మిట్ చేసినాం. కాబట్టి అష్టదిగ్బంధనం జరిగింది కాబట్టి ఏదో మమ అనిపించుకోవాలనేటువంటి దానిపైన నాలుగు వందల కోట్ల రూపాయల ఈఎండి జప్తు చేయకుండా అరవై ఎనిమిది కోట్ల రూపాయలకే పరిమితమయ్యేటువంటి మరో కుట్ర, మిగతా డబ్బులు మీరు తీసుకున్నారు కాబట్టి పార్లమెంట్ ఎన్నికల ముందని చెప్పి brs పార్టీ నిరూపించబోతున్నది. అదేవిధంగా ప్రధానంగా ఇప్పుడు ఈ జరిగే పరిణామాల మీద జరిగే పరిణామాల మీద ఈ రాష్ట్రంలో ఎట్లుందంటే, డీజీపీ గారికి ఫిర్యాదు చేసినాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చిండ్రు, మరోసారి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ కూడా తీసుకోవట్లేదు పంజాగుట్ట ఎస్హెచ్ఓ అని. దాని మీద డీజీపీ గారికి కమిషనర్ ఆఫ్ పోలీస్ హైదరాబాద్కి వ్రాతపూర్వకంగా కంప్లైంట్ చేసినాం. కంప్లైంట్కు స్పందించినటువంటి డీజీపీ గారి ఆఫీస్ నుంచి మాకు లెటర్ వచ్చింది, ఎస్హెచ్ఓ పంజాగుట్ట మీకు సంబంధించిన కేసు ప్రోగ్రెస్ మీద మీకు ఆన్సర్ చేస్తారు వ్రాతపూర్వకంగా అని చెప్పి. ఇప్పటికి పది రోజులు అవుతున్నది, స్థానిక పోలీసు నుంచి సమాచారం ఇవ్వటం లేదు. ఇది ఎక్కడి ప్రయాసం ఈ రాష్ట్రంలో? డీజీపీ వ్రాతపూర్వకంగా లెటర్ ఇచ్చినా కూడా కింద సిఐ వింటలేడా, లేకపోతే అవగాహనతో టైంపాస్ చేస్తున్నారా? ఈ రకంగా చట్టాలను ఉల్లంఘిస్తున్నారు. సో జరిగినటువంటి అన్ని పరిణామాల మీద చీఫ్ సెక్రటరీ గారికి మొత్తం కూడా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినాము. ఈ కుంభకోణం మీద మరో క్విడ్ ప్రోకో అండర్స్టాండింగ్తో మరొక ఫైల్ రాబోతున్నది. వసూలు అక్రమంగా వసూలు చేసినటువంటి పదకొండు వందల కోట్ల రూపాయలు మింగిళ్ళు, దాని ఆధారాలన్నీ సమకూర్చి ఫిర్యాదు చేసినాము. వివిధ ఏజెన్సీల దగ్గర ఎంక్వైరీ పెండింగ్ ఉన్నది. కోర్టులో కౌంటర్ దాఖలు చేయకుండా తప్పించుకుంటుంది ప్రభుత్వము. ఇవే కాకుండా ఇటీవల జప్తు చేయాల్సినటువంటి, తప్పు చేసిన వాళ్ళ దగ్గర జప్తు చేయాల్సినటువంటి నాలుగు వందల కోట్ల రూపాయల బదులు దాన్ని అరవై ఎనిమిది రూపాయల అరవై ఎనిమిది కోట్లకే కుదించి మిగతా డబ్బులు దొంగల్లా పంచుకునేటువంటి మరో కుట్ర జరుగుతున్నది. ఈ ఫైలు ఎల్లుండి జరగబోయేటువంటి తెలంగాణ క్యాబినెట్కి రాబోతున్నది అని ముందస్తుగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా, మెయిల్ ద్వారా Chief secretary government of Telangana గారికి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేసిన. ఎల్లుండి జరగబోయేటువంటి క్యాబినెట్లో ఈ ఫైలు తిరస్కరించి నాలుగు వందల కోట్ల రూపాయల ఈఎండి జప్తుకు సంబంధించినటువంటి ఆదేశాలు ఇస్తేనే congress పార్టీ నిజాయితీ ఉంటుంది. లేకపోతే కింది గల్లీ నుంచి ఢిల్లీ దాకా అందరూ కూడా అవినీతి పరులే, దొంగలే. రైతు యొక్క చెమట చుక్కను టెండర్ల రూపంలో నడి బజార్లో పెట్టి అమ్ముకొని పంచుకున్నోళ్ళే. రైతులందరూ కూడా ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. యూరియా కోసము కాళ్ళ వాపులు రావంగా మహిళలు, పురుషులు, వృద్ధులు, బడిపిల్లలు గ్రామాల్లో క్యూలో నిలబడే దుస్థితి తీసుకొచ్చినటువంటి congress పార్టీ వాళ్ళ సొమ్మును, వాళ్ళ కష్టాన్ని మాత్రం నడిబజారులో పెట్టి ఏ విధంగా వేలం వేసి ఏ రకంగా కుంభకోణాలకు పాల్పడుతుందో తెలంగాణ సమాజం, తెలంగాణ రైతులు కూడా ఆలోచించాలి. స్థానిక ఎన్నికలు ఎప్పుడు పెట్టినా congress పార్టీ అభ్యర్థులకు, congress పార్టీ నాయకులకు బుద్ధి చెప్పాలని మీ ద్వారా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.